అసలు dhurandhar అనే ఒక మూవీ ఎందుకు హిట్ అయిందని ఎప్పుడైనా ఆలోచించారా? నమస్తే, మీరు చూస్తున్న Square Talks, నేను పవన్ కృష్ణ. అండ్ యా ఇవాళ నేను మాట్లాడబోయేది dhurandhar movie గురించి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది నేషనల్ వైడ్గా దీని గురించే చాలామంది మాట్లాడుకుంటున్నారు. పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, at the end of the day దీని గురించి ఒక పబ్లిసిటీ అయితే క్రియేట్ అయింది. దీని గురించి ఇంగ్లీష్లో ఒక చిన్న సేయింగ్ ఉంటుందన్నమాట, you hate me, you love me, at the end of the day you will watch me అని. అంటే నువ్వు నన్ను హేట్ చేయి, లేకపోతే నువ్వు నన్ను ప్రేమించు, ఏం చేసినా సరే at the end of the day నువ్వు నన్ను వా- నువ్వు నన్ను చూస్తావు. సో ఇదే లాజిక్ ఓ రకంగా dhurandhar మూవీకి అప్లై చేయొచ్చు అనుకోవచ్చు. అయితే దీంతో పాటుగా ఇంకా చాలా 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 విషయాలు ఇందులో ఇన్ డీప్గా ఉన్నాయన్నమాట. సో అందుకోసమే ఒక మూడున్నర గంటల సినిమాని అక్కడే జనాలు కూర్చొని చూడగలుగుతున్నారు. ఇప్పటికే అది తొమ్మిది వందల కోట్ల మార్కుని దాటడానికి ముందుకు వెళ్తూ ఉందంటే దాని వెనుకున్న రీజన్ ఇది. సరే, ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఒక ప్రాపగెండా సినిమా అని కొంతమంది అంటూ ఉన్నారు. ఇది ఇది కాదు, ఒక నేషనలిస్టిక్ భావాలు ఉన్న సినిమా అని కొంతమంది అంటూ ఉన్నారు. అరే సినిమాని సినిమాలా చూడండి అయ్యా, ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నారని కొంతమంది అంటూ ఉన్నారు. ఇది కావాలని బీజేపీ గవర్నమెంట్ చేయించిన ఒక సినిమా అని చెప్పి కూడా చాలామంది అంటూ ఉన్నారు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా లేకపోతే ఒక కమ్యూనిటీకి వ్యతిరేకంగా చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. ఎన్ని రకాలుగా పాజిటివ్గా మాట్లాడినా నెగిటివ్గా మాట్లాడినా సినిమా మాత్రం ఇప్పటికీ థియేటర్లో రన్ అవుతూనే ఉంది. మిగతా సినిమాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ దీనికి మాత్రం టికెటింగ్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఇప్పటికైనా కూడా మీ బుక్ my show కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ యాప్స్లో ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైగానే మీకు అక్కడ కనిపిస్తుంది ఆక్యుపెన్సీ థియేటర్స్లో. నిజంగా అంతలా ఏముంది అని చెప్పి నేను కూడా ఆలోచించాను. నేను చెప్పాలంటే నేను కూడా రెండుసార్లు ఆ సినిమా చూశాను. సో ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఏంటంటే సినిమా గురించి లేకపోతే ఒక నాటకాల గురించి కొంతమంది ఏమన్నారు అంటే where the logic ends drama begins. అంటే లాజిక్ అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో అక్కడే సినిమా అనేది మొదలవుతుంది. అంటే సినిమాలో లాజిక్ అనేది వెతకకూడదు ఎప్పుడైనా కూడా. తొడగొట్టినంత మాత్రాన రైలు ఆగుతుందా అంటే ఆ క్యారెక్టర్ కొడితే ఆగిపోతుంది. అది రియల్ లైఫ్లో జరుగుతుందా అంటే జరగదు, రైట్? రజనీకాంత్ గారు ఎన్ని చేసినా కూడా అది రజనీకాంత్ గారు చేస్తేనే నమ్మబుద్ధి అవుతుంది. అండ్ రియల్ లైఫ్లో కూడా రజనీకాంత్ గారు అవేవి చేయలేరు. కానీ సినిమాలో చూసి మనం యా యాక్సెప్ట్ చేస్తాం. సో ఇలాంటి వాటితో పాటుగా ఇంకా చాలా చాలా ఎలిమెంట్స్ ఈ dhurandhar మూవీలో ఉన్నాయి. అసలు ఈ dhurandhar మూవీలో ఉన్న ఎలిమెంట్స్ ఏంటి, అవన్నీ ఎలా వర్కౌట్ అయ్యాయి? మూడున్నర గంటల సేపు, అరే ఒక రెండు నిమిషాలు ఒక రీల్ నచ్చకపోతేనే స్కిప్ చేస్తున్న ఈ రోజుల్లో మూడున్నర గంటల సేపు జనాల్ని ఎలా కూర్చోబెట్టగలిగాడు డైరెక్టర్ ఆదిత్యధర్ అనే దాని గురించి ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా నాకు ఈ మూవీలో కరెక్ట్గా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఏదైనా ఒక సినిమా ఒక జనరేషన్ని మాత్రమే ఇప్పటి వరకు టార్గెట్ చేస్తూ వచ్చేది. ఇప్పుడు వచ్చిన ఏదైనా లవ్ స్టోరీస్ చూసుకున్నా కూడా ఈ రోజుల్లో లవ్ స్టోరీలకి తగ్గట్టుగా లేకపోతే ఈ జనరేషన్కి తగ్గట్టుగా సినిమాలు తీసేవారు. కానీ ఈ dhurandhar అనే మూవీ ఒకేసారి మూడు జనరేషన్స్ని టార్గెట్ చేసిందంటే మీరు నమ్ముతారా? నేను చెప్తాను ఎలా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఈ dhurandhar మూవీలో సాంగ్స్ని తీసుకుంటే ఇందులో మోస్ట్లీ సాంగ్స్ అన్నీ కూడా పాత సాంగ్స్ని తీసుకొచ్చారు. రంబాహో కానివ్వండి, లేకపోతే ఆజావే ఆజా సాంగ్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఇంకా అందులో చాలా సాంగ్స్ ఉన్నాయి. అందులో ఆ సాంగ్స్ అన్నీ కూడా పాత సాంగ్స్ ఉన్నాయన్నమాట. హవా హవా అనే సాంగ్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ పాత సాంగ్స్ని తీసుకొచ్చారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నైన్టీన్ ఫిఫ్టీస్, సిక్స్టీస్, సెవెంటీస్ ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఈ పాటలు బాగా సుపరిచితం. సో ఆ పాటలు ఇప్పుడు మళ్ళీ వస్తే ఆబ్వియస్లీ వాళ్ళకి ఒక అటెన్షన్ అనేది వస్తుంది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే అవే పాటల్ని రీమిక్స్ చేశారు. అంటే ఒక రకంగా ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీమిక్స్ పాటలు అంటే బాగా ఇష్టం. అంటే ఒక రకంగా వాళ్ళ అమ్మా నాన్నలు విన్న పాటలే కొంచెం రీమిక్స్ వర్షన్లో వచ్చేసరికి వాళ్ళ అటెన్షన్ అనేది ఇక్కడ వచ్చేసింది. మూడోది వచ్చేసరికి ప్రాపర్ ర్యాప్. హనుమాన్ కైండ్ అని మనందరికీ తెలుసు, బాగా మన కేరళ నుంచి వచ్చాడు, ఒక సాంగ్ రిలీజ్ చేశారు అండ్ వరల్డ్ వైడ్గా అది అందరూ విన్నారు. అందరూ వరల్డ్ వైడ్ ర్యాపర్స్ అందరూ కూడా ఇది అసలు ఇండియా నుంచి ఇలాంటి ఒక ర్యాప్ సాంగ్ వస్తుందా, మేము నమ్మలేకపోతున్నాం అని చెప్పేసి అందరూ మాట్లాడుకున్నారు. అలాంటి హనుమాన్ కైండ్ని ఈ మూవీతోని అసోసియేట్ చేశారు, అంటే ఈ సాంగ్స్లో. సో ఒక్క పాటలో పాత పాటలను తీసుకొచ్చి దాన్ని రీమిక్స్ చేసి అండ్ ర్యాప్ తీసుకొచ్చి ఈ ర్యాప్ వల్ల ఈ జెన్జీ అందరినీ ఇక్కడ టార్గెట్ చేశారు. సో ఒక పాటలో మూడు జనరేషన్స్ని ఇక్కడ మళ్ళీ వీళ్ళు కవర్ చేశారంటే అది మామూలు స్ట్రాటజీ కాదు, అది చాలా ఇన్ డీప్ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ వల్ల అందరికీ ఈ పాటలు నచ్చుతుంది. అండ్ ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రస్తుతం వస్తున్న మన బాలీవుడ్ మ్యూజిక్ అంతలాగా పట్టుగా పట్టుత్వంతోనే లేదు, అంతలాగా ఆకట్టుకునే విధంగా విధంగా లేదు. కానీ ఈ పాటలు మాత్రం అన్ని పాటలు ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. సో ఈ పాటలకి ఇంత వాల్యూ ఉండబట్టే జనాలు ఇంతలా దీన్ని బాగా ఆదరించడానికి ఒక కారణం. ఎప్పుడైతే ఒక సాంగ్ ఒక మూవీకి సంబంధించిన సాంగ్స్ ట్రెండింగ్లో ఉంటాయో ఆటోమేటిక్గా అది సినిమాకి దోహదపడతాయి. అందుకోసం మన తెలుగునాట సినిమాలు మీరు అన్నీ చూడండి, సినిమా థియే సినిమా థియేటర్లోకి రావడానికన్నా ముందుగానే పాటలు ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ ఉంటారు. ముందు ఆడియో లాంచ్ జరుగుతుంది, ఆ తర్వాత సినిమా లాంచ్ అనేది జరుగుతుంది. ఆడియో లాంచ్ అనేది జరగడానికి రీజన్ ఏంటంటే పబ్లిక్లో బజ్ అనేది క్రియేట్ అవ్వడం కోసం. సో ఇందులో కూడా అదే విషయం జరిగింది. ఎప్పుడైతే ఈ త్రీ జనరేషన్స్ని ఈ సాంగ్స్లో ఇంక్లూడ్ చేశారో ఈ సినిమా గురించి ఈ సాంగ్స్ గురించి అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సినిమాను ఒకవేళ వాళ్ళు హేట్ చేసినా కూడా పాటల్ని వాళ్ళు మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు. అంతెందుకు, పాకిస్తాన్కి విరుద్ధంగా తీసిన ఈ సినిమా పాటలు పాకిస్తాన్లో ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయి. నేను చెప్పాలంటే dhurandhar ఇప్పటిదాకా పాకిస్తాన్లో అత్యంత ఎక్కువగా పైరసీకి లేకపోతే డౌన్లోడ్ అయిన పైరసీ డౌన్లోడ్ అయిన సినిమాగా చరిత్రకెక్కింది. అక్కడ సినిమాని వ్యతిరేకిస్తున్న రాజకీయ నాయకులే ఈ సినిమా పాటలు వాళ్ళు స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు ప్లే చేయించుకుంటున్నారు దగ్గరుండి మరి. సో ఆ లెవెల్లో ఈ సాంగ్స్ పబ్లిక్ని ఉర్రూతలు ఊగిస్తుందన్నలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం ఇక్కడ. రెండో విషయం వచ్చేసరికి పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ అండ్ పబ్లిక్ ఎక్కడైతే విసిగిపోయారో దాన్ని ఆదిత్యధర్ గట్టిగా పట్టుకున్నాడు. ఇక్కడ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఎక్కడ మీట్ అయ్యాడని దాని గురించి మనం పాయింట్ బై పాయింట్ మాట్లాడుకోవాలి. పబ్లిక్ ఇప్పుడు ఏంటంటే రియాలిటీని చూస్తున్నారు. రియాలిటీ వాళ్ళకి కావాలి అంటే లాజిక్లెస్ సినిమానే కాకపోతే అందులో కొంచెం రియాలిటీ కూడా కొంచెం ఇంక్లూడ్ చేయాలని పబ్లిక్ కోరుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమాలో రణ్వీర్ సింగ్ ఒక స్పై క్యారెక్టర్ చేస్తున్నాడు, ఒక గూఢాచారిగా.
మిగతా సినిమాలు వైఆర్ఎఫ్లో వచ్చిన సినిమాలు కానివ్వండి, లేకపోతే మిగతా ఇంతవరకు వచ్చిన సినిమాలు అన్నింటిలో కూడా హీరో అంటే ఎప్పుడు కూడా ఒక సిక్స్ ప్యాక్ బాడీ ఉండాలి, చాలా స్మార్ట్గా ఉండాలి, గ్రీకు వీరుడు లాంటి ఒక అటైర్ ఉండాలి. అట్ the same time పాకిస్తాన్లోకి వెళ్ళినా ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళినా అక్కడ మనవాడికి ఎప్పుడు ఏది కావాలంటే అది ఇలా చిటికలో వచ్చేస్తుంది. హెలికాప్టర్ కావాలంటే వస్తుంది, లేకపోతే గన్స్ కావాలంటే వస్తుంది, లేకపోతే బాంబ్స్ కావాలంటే వస్తుంది, అక్కడికి వెళ్తాడు వచ్చేస్తాడు, అసలు ఏం కాదన్నట్టుగా. కానీ ఇందులో అలా చూపించలేదు. జేమ్స్ బాండ్ లాగా రియల్ లైఫ్లో స్పై క్యారెక్టర్లు ఉండవు. చాలా చాలా అధ్వానమైన పరిస్థితులు వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది అనేది చూపించారు. అంటే ఎక్కడో చోట పబ్లిక్కి ఒక రియాలిటీ టచ్ దొరికేసరికి అరే ఇంత బాధగా ఉంటుందా వీళ్ళ పరిస్థితి అనే దాని గురించి అక్కడ వాళ్ళు సెంటిమెంటల్గా కనెక్ట్ అయ్యారు. అక్కడ ఒక హీరో ఒక చెత్త కుప్ప పక్కన పడుకోవడం, అది కూడా బాలీవుడ్ హీరో ఒక చెత్త కుప్ప పక్కన పడుకొని ఉంటాడని ఎవరు ఎవరు అనుకోలేరు. ఒక కెఫేని ఒక ఊడుస్తూ అక్కడ ఒక చపరాసిగా పనిచేస్తాడని చెప్పి కూడా ఎవరు ఊహించలేరు. కొన్ని కానీ ఇక్కడ అది జరిగింది. అంటే ఓవర్ నైట్లో వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో చేసేసి వచ్చేస్తారని కాదు, దానికి టైం పడుతుంది, సంవత్సరం రెండు సంవత్సరాల పాటు ఒక ఇంక్యుబేషన్ పీరియడ్లో ఉంటాడు అనేది దాన్ని కూడా డైరెక్టర్ చాలా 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 సెన్సిబుల్గా చూపించాడు అక్కడ. సో దీనికి పబ్లిక్ అక్కడ బాగా కనెక్ట్ అయ్యారు. రెండో విషయం ఏంటంటే ఐఎస్ఐ, ఇప్పుడు మన ఇండియాకి research research and analysis wing ఎలా అయితే ఉందో రా అని చెప్పి అంటూ ఉంటారు, పాకిస్తాన్కి కూడా ఇంటెలిజెన్సీ సర్వీస్ ఒకటి ఉంది ఐఎస్ఐ అని చెప్పేసి. ఇంతవరకు వచ్చిన బాలీవుడ్ అన్ని సినిమాల్లో ఐఎస్ఐని ఒక పాజిటివ్ దృక్పథంతో చూపించారు, ఒక పాజిటివ్ కోణంతో చూపించారు. అంటే ఐఎస్ఐ వచ్చి ఇండియాలో జరుగుతున్న ఒక ఒక టెర్రరిస్ట్ అటాక్ని ఐఎస్ఐ వచ్చి కాపాడిందనే ఒక లెవెల్లో కూడా సినిమాలు ఇంతవరకు చూపించడం జరిగింది. అంతెందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు జరిగిన మన వార్ సినిమా తీసుకున్నా, లేకపోతే ఇంకా బ్యాంగ్ బ్యాంగ్ లాంటి సినిమాలు తీసుకున్నా, లేకపోతే ఇంకా వేరే ఏ స్పై యూనివర్స్ సినిమాలు తీసుకున్నా కూడా అందులో అంటే మేహూనా దగ్గర నుంచి హిందీ సినిమాలో చూస్తే అందులో ప్రతిసారి ఆర్మీకి సంబంధించే సినిమా ఉంటుంది అండ్ పాకిస్తాన్తోని అక్కడ గొడవ ఉంటుంది. కానీ విలన్ వచ్చి ఎప్పుడు ఇండియా ఇండియానే ఉంటాడు. అంటే ఇండియాకి సంబంధించిన ఒక రాహులో లేకపోతే రాము లేకపోతే ఒక రా రవీంద్రనో ఇలాంటి ఒక రకరకాల క్యారెక్టర్ల పేర్లు పెట్టి అతనే అసలైన విలను, అతను కావాలని ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఒక యుద్ధాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఐఎస్ఐ వచ్చి ఇండియా రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్కి చెప్పగానే ఐఎస్ మన ఇండియా హీరో వెళ్ళి అతన్ని మన భారతదేశాన్ని వాళ్ళ నుంచి కాపాడుతాడు, ఈ లోపల ఐఎస్ఐ చాలా హెల్ప్ చేస్తుంది అనే లెవెల్లో సినిమా చూపించారు. దీని మీద చాలామంది పబ్లిక్కి ఒక నెగిటివిటీ ఉంది. ఏంటంటే మనందరం చూస్తూ ఉన్నాం, వాస్తవానికి ఐఎస్ఐ కూడా టెర్రరిస్ట్ వాళ్ళతోని కుమ్మక్కై ఇండియాలో చాలా బాంబ్ బ్లాస్టులు చేశారన్న సంగతి ఎవరైనా సరే ఒప్పుకుంటారు. సో ఈ విషయంలో పబ్లిక్ చాలామంది కొంచెం కోపంగా ఉన్నారు. అలాంటి ఆ సిచ్యువేషన్ని ఆదిత్య ధర్ రియాలిటీలో చూపించారు. ఏంటంటే ఐఎస్ఐ అంత సాఫ్ట్ కార్నర్ కాదు, ఐఎస్ఐ దగ్గరుండి టెర్రరిస్టులని పెంచి పోషిస్తుంది. ఈవెన్ మన అబ్దుల్ అజార్ దగ్గర నుంచి లేకపోతే వేరే మన సారీ ఇతని పేరు ఒసామా బిన్ లాడెన్ కానివ్వండి, ఇంకా చాలా ఇలాంటి పెద్ద పెద్ద టెర్రరిస్టులు వీళ్ళందరినీ అక్కడ ఐఎస్ఐఏ నడిపిస్తూ ఉంది. ఇండియన్ ముజాహిదీన్ తీసుకున్నా లేకపోతే వేరే వేరే టెర్రరిస్ట్ గ్రూపులు తీసుకున్నా వాళ్ళని పెంచి పోషిస్తుంది ఐఎస్ఐ అనే సంగతి చాలామందికి తెలుసు. అండ్ దాన్ని ఇందులో చూపించడం జరిగింది. సో పబ్లిక్ అక్కడ ఒక చిన్న సాటిస్ఫాక్షన్ దొరికింది. రెండో విషయం ఏంటంటే ఈ సినిమాల్ని ఎప్పుడైనా కూడా ఈ ఐఎస్ఐని సాఫ్ట్ కార్నర్లో చూపించడానికి ఇంకొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే బాలీవుడ్ ఎప్పుడైనా కూడా తన సినిమాలు ఇండియాలో మాత్రమే కాదు అటు పాకిస్తాన్లో రిలీజ్ చేస్తుంది అండ్ గల్ఫ్ నేషన్స్లో, ఆఫ్ఘాన్ కంట్రీస్లో అక్కడ అన్నింటిలో కూడా ఈ సినిమాల్ని రిలీజ్ చేస్తూ ఉంది. ఎందుకు అంటే ఇండియాలో వచ్చే రెవెన్యూతో పాటు పాకిస్తాన్ ఇంకా ఆఫ్ఘనిస్తాన్ లేకపోతే గల్ఫ్ కంట్రీలోంచి వచ్చే రెవెన్యూ నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు వస్తూ ఉంటుంది వాళ్ళకి ప్రతిసారి. కాబట్టి ఈ నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల ఈ వాళ్ళ ఏదైతే ఈ రెవెన్యూ ఉందో దాన్ని కోల్పోవడానికి బాలీవుడ్ సిద్ధంగా లేదు. అందుకోసం ప్రతిసారి ఐఎస్ఐని కానివ్వండి లేకపోతే పాకిస్తాన్ని కానివ్వండి కొంచెం సాఫ్ట్ కార్నర్లో చూపించడానికి ఎక్కువగా వాళ్ళు తాపత్రయపడేవాళ్ళు. దానికోసమే ఇండియానే కొంచెం తక్కువగా చూసి చూపించేవాళ్ళు. ఎందుకంటే ఇండియాలో ఎలా చూపించినా పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పేసి బాలీవుడ్ ఇన్ని రోజులు ఒక బబుల్లో ఉంది. దాన్ని కూడా ఈసారి ఆ బబుల్ని పగలగొట్టడం జరిగింది ఆదిత్య ధర్. ఇది ఒక వాస్తవంగా విషయంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు ఖాన్ ఫ్యామిలీస్లో ఉన్న హీరోలందరికీ కూడా ఇండియాలోనే కాకుండా బయట దేశాల్లో ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళకి చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో అటువైపు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్, పాకిస్తాన్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ని లేకపోతే గల్ఫ్ నేషన్స్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ని వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ఏమాత్రం సిద్ధంగా లేరు. అది కూడా ఒక రీజన్ అనుకొని ఇన్ని రోజులు ఇలా చూపించారు. అండ్ ఇప్పుడు దాన్ని కూడా వీళ్ళు క్రాస్ చేస్తూ ఆ లైన్ని కూడా క్రాస్ చేస్తూ వీళ్ళు ఈ సినిమాని తీయడం జరిగింది. సో ఇక్కడ ఇండియన్ పబ్లిక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇండియన్ ఆడియన్స్కి ఏం కావాలి, వాళ్ళు ఎలాంటి సినిమా చూడాలనుకుంటున్నారు అనే దాని గురించి బాగా పక్కాగా రీసెర్చ్ చేసిన తర్వాతనే ఈ సినిమా స్టోరీ అనుకున్నాడేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి రాని కొంచెం తక్కువ చేసి చూపించడం, లేకపోతే ఐఎస్ఐని కొంచెం ఎక్కువ చేసి చూపించడం, లేకపోతే వాళ్ళ అమన్కి ఆశ, లేకపోతే వాళ్ళు ఏదో ప్రపంచ శాంతి కోసం పాకిస్తాన్ వాళ్ళు పాటుపడుతున్నట్టు, ఇక్కడున్న భారతదేశంలో ఉన్న ఇక్కడ కొంతమంది ఆర్మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏదో నెగిటివ్గా చేయడం వల్లే ఈ ఇష్యూస్ అన్నీ అవుతున్నాయి అన్నట్టుగా ఇలా చూపించేసరికి ఇక్కడ పబ్లిక్ కూడా చాలా వరకు నిరాశకి లోనై ఉన్నారు. అంటే ప్రతిసారి మనదే తప్పన్నట్టుగా చూపించడం ఎంతవరకు భావ్యం అనేది వీళ్ళకు ఉంది. ఎందుకంటే పబ్లిక్ ఒక రకంగా మనం వాళ్ళ పల్స్ చూసుకున్నా లేకపోతే యాక్చువల్గా జరుగుతున్న న్యూస్ ఇవన్నీ చూసుకున్నా కూడా ఐఎస్ఐ ఎలా ఇన్వాల్వ్ అయి ఉంది, టెర్రరిజం ఎలా వచ్చి ఇబ్బంది పెడుతుంది, అండ్ రీసెంట్గా జరిగిన పెహల్గామ్ అటాక్ కానివ్వండి లేకపోతే బాంబ్ బ్లాస్ట్ కానివ్వండి, ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేసరికి పబ్లిక్లో దీని మీద ఒక అసహనం అనేది ఎక్కువగా పెరిగింది. దానికి ముందే రీసెంట్గా మన జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా నటించిన వార్ టూ ఏదైతే ఉందో ఆ సినిమాలో కూడా కొన్ని సీన్స్ చూసేసరికి పబ్లిక్ కూడా అంతగా దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. అంటే ఎంతసేపు ఇలానే చూపిస్తారా సినిమా అంటే, ఇంకా ఎప్పటికీ ఇండియాని తక్కువ చేసి చూపిస్తారా అని నేషనలిస్టిక్ భావాలు ఉన్న ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని వాళ్ళకి తగ్గట్టుగా ఈ సినిమా తీయడానికి డైరెక్టర్ ప్రయత్నించాలన్న సంగతి మనకు అర్థమవుతుంది. సో ఇదొక రీజన్ అయితే, ఇంకొక రీజన్ స్టోరీ. ఈ స్టోరీలో ఎలాంటి ఎలాంటి మెలకువలు లేకపోతే ఎలాంటి ఎలాంటి స్ట్రాంగ్ పాయింట్స్ని డైరెక్టర్ ఆదిత్య గారు పట్టుకున్నాడు ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఇందులో మొదటగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే రియల్ లైఫ్ క్యారెక్టర్స్ నుంచి ఇన్స్పైర్ అయిన కొన్ని క్యారెక్టర్స్. అజిత్ దోవల్ గారిది ఇందులో క్యారెక్టర్ ఉంటుంది వేరే పేరుతోని. అది కాకుండా రియల్ క్యారెక్టర్ రెహమాన్ బలోచ్ లేకపోతే రెహమాన్ దకైత్ అని ఎవరైతే లయరీ లయరీ అని ఒక ఒక ప్రాంతంలో పాకిస్తాన్ కరాచీలో ఉన్న లహరీ అని ఒక ప్రాంతంలో ఉండే ఒక పెద్ద గ్యాంగ్స్టర్, అతన్ని ఈ క్యారెక్టర్లోకి తీసుకోవడం, ఈ ఈ మూవీలోకి తీసుకోవడం, అతని రియల్ లైఫ్లో దీనికి ఈ మూవీకి ఎక్కువ సంబంధం లేకపోయినా కూడా అతన్ని క్యారెక్టర్ని ఎలా అయితే ఇంప్రూవైజ్ చేశారో, ఆ లయరీ అనే ఒక టౌన్ని ఎలా అయితే వాళ్ళు ఎలివేట్ చేశారో, అండ్ ఆ పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఒక సెట్ని దగ్గర దగ్గర ఒక ఆరున్నర ఎకరాల్లో బ్యాంకాక్లో వాళ్ళు క్రియేట్ చేసి ఎలా అయితే పాకిస్తాన్ని తలపించేలాగా వాళ్ళు ఆ సినిమా సెట్ని వేశారో అవన్నీ కూడా పబ్లిక్ని బాగా ఆకట్టుకున్నాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ దాంతో పాటుగానే పాకిస్తాన్లో ఉన్న కొన్ని రియల్ లైఫ్ క్యారెక్టర్స్, ఇంకోటి ఎస్పీ అస్లం చౌదరి అని ఒక అతను ఉన్నాడు. అతను ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ రియల్ లైఫ్లో ఉన్నాడు. అతని క్యారెక్టర్ని సంజయ్ దత్ చేయడం, అండ్ అక్కడ ఆర్మీ మేజర్ ఎవరైతే ఇంతకుముందు ఐఎస్ఐ మేజర్గా వర్క్ చేసిన మేజర్ ఇక్బాల్ ఎవరైతే ఉన్నారో అతని క్యారెక్టర్ కూడా సేమ్ టు సేమ్ ప్రింట్గా అర్జున్ రాంపాల్ ఎలా అయితే కనిపించాడో, అండ్ అక్కడున్న కొంతమంది పాలిటీషియన్స్ని అప్పుడున్న సమకాలిక రాజకీయాలకు తగ్గట్టుగా అక్కడ అప్పుడున్న భుట్టో లాంటి బెనజీర్ భుట్టో ఇంకా రకరకాల పాలిటీషియన్స్ లేకపోతే ఇమ్రాన్ ఖాన్ క్రికెటర్ అతన్ని ఇంక్లూడ్ చేయడం, ఇలాంటి క్యారెక్టర్స్ని ఏవైతే పెట్టారో వాటికి తగ్గట్టుగానే ఆ టైం లైన్ని చూపించడం జరిగిందో అది పబ్లిక్కి బాగా కనెక్ట్ అయింది. అండ్ దీంతో పాటుగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ లారీ అనే ఒక సిటీలో ఏదైతే అక్కడ జరిగిన అరాచకాలని వీళ్ళు చూపించే విధానం కూడా, అక్కడున్న గ్యాంగ్ వార్స్ని ఎలా అయితే చూపించే విధానం కూడా పబ్లిక్ని బాగా ఆకట్టుకుంది. అండ్ ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఫస్ట్ పార్ట్ మొత్తంలో కూడా హీరో క్యారెక్టర్ని ఒక రకంగా చెప్పాలంటే డామినేట్ చేసింది రెహమాన్ దకేట్ క్యారెక్టర్. అండ్ ఆ రెహమాన్ దకేట్ క్యారెక్టర్ చేసిన అక్షయ్ ఖన్నా. అక్షయ్ ఖన్నా చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ సినిమాలో రావడం జరిగింది. అంటే అంతకుముందు చావా అని ఒక సినిమాలో కూడా చేశారు. రీసెంట్గా మళ్ళీ బాలీవుడ్లోకి వచ్చారు. అండ్ ఈ రెహమాన్ దకేత్ అనే ఒక క్యారెక్టర్ అక్షయ్ ఖన్నా నిజం చెప్పాలంటే జీవించారు. అండ్ దీంట్లో మన సౌత్ సినిమాల నుంచి ఇక్కడ బాలీవుడ్ సినిమా ఒకటి ఇంప్లిమెంట్ చేసింది, నేర్చుకుంది, కాపీ కొట్టింది ఏంటంటే విలన్కి ఒక సిగ్నేచర్ ట్యూన్ ఇవ్వడం, ఒక సిగ్నేచర్ క్యారెక్టర్ ఇవ్వడం. ఈ సిగ్నేచర్ క్యారెక్టర్ అనేది పబ్లిక్ మనసులో అతుక్కపోతుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఈ ఈ dhurandhar సినిమా గురించి ఎవరు మాట్లాడుకున్నా మొదటగా మాట్లాడుకునేది అక్షయ్ ఖన్నా చేసిన క్యారెక్టర్ రెహమాన్ దకేత్ క్యారెక్టర్ గురించి అందరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అతని కోసం స్పెషల్గా క్రియేట్ చేసిన ఒక బలోచ్ మ్యూజిక్ కానివ్వండి, లేకపోతే అతను చేసిన క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్ కానివ్వండి, అతను పండించిన ఆ సీన్స్ కానివ్వండి, చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. నేను చెప్పాలంటే అతని కోసమే మళ్ళీ మళ్ళీ సినిమా కోసం మళ్ళీ వెళ్తున్నారు. పాకిస్తాన్లో కూడా ఆయన క్యారెక్టర్ని చూసి చాలామంది మెచ్చుకుంటున్నారు. అంత డీప్గా ఆ క్యారెక్టర్ని ఒక రేంజ్లో ఎలివేట్ చేసి ఒక రూత్లెస్, ఒక దుర్మార్గుడైన ఒక గ్యాంగ్స్టర్గా అతన్ని చూపించే విధానం ఏదైతే ఉందో అది పబ్లిక్కి చాలా బాగా నచ్చింది. అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య మన ఇండియన్ సినిమాలో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే హీరో కన్నా కూడా ఒక మెట్టు ఎక్కువగానే విలన్ క్యారెక్టరైజేషన్ని టాప్లోకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే విలన్ని ఎంత డీప్గా ఎంత హై లెవెల్లో ఎలివేట్ చేస్తే హీరోయిజం లాస్ట్కి అంతే లెవెల్లో ఎలివేట్ అవుతూ ఉంటుంది. అంటే విలన్ ఎంత స్ట్రాంగ్ అయితే ఉంటేనే హీరోని ఎప్పుడైతే ఆ విలన్ చంపేస్తాడో అప్పుడే హీరో క్యారెక్టర్ అంతే బాగా ఎలివేట్ అవుతుంది. కాబట్టి ఆ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగా ఎలివేట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే రీసెంట్గా రిలీజ్ అయిన మన విక్రమ్ సినిమా తీసుకున్నా, లేకపోతే జైలర్ సినిమా తీసుకున్నా, ఇలా ఏవైతే మన తెలుగులో కూడా కొన్ని సినిమాలు వచ్చాయి, వీటిల్లో ఎలా అయితే విలన్ని ఒక రేంజ్లో చూపించారో దానికి ఒక పదింతలు ఎక్కువగానే ఇందులో రెహమాన్ దకీత్ అనే ఒక క్యారెక్టర్ని చూపించడం జరిగింది. సో దాంతో పాటుగానే ఈ మన సంజయ్ సంజయ్ దత్ చేసిన ఎస్ ఎస్పీ చౌదరి అస్లం అనే ఒక క్యారెక్టర్ కూడా చాలా డీప్ క్యారెక్టర్ అని చెప్పి అనుకోవచ్చు. ఆయన ఇంటర్వ్యూస్ కూడా సడన్గా ఇప్పుడు పాపప్ అవుతూ ఉన్నాయి. ఆయన ఎలా ఉంటాడు, ఎలా చేస్తాడు, ఎలా మాట్లాడతాడు, మక్కీకి మక్కీ అలానే సంజయ్ దత్ కూడా అదే క్యారెక్టర్ని జీవించాడని చెప్పి అనుకోవచ్చు. సో ఈ క్యారెక్టరైజేషన్స్ అనేది చాలా చాలా డీప్ ఇంపాక్ట్ చూపించింది పబ్లిక్లో. అండ్ దాంతో పాటుగానే ఇంకా ఈ అన్నోన్ గన్మ్యాన్ అని ఏదైతే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నామో, యా ఇండియా నుంచి కొంతమంది అన్నోన్ గన్మ్యాన్ పాకిస్తాన్లో ఉన్నారు, కొంతమంది పా ఇండియాకి అగెనిస్ట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపేస్తూ ఉన్నారు. అయితే అది పా ఇండియా పంపించిన గన్మెన్సా లేకపోతే పాకిస్తానే గవర్న పాకిస్తాన్ గవర్నమెంటే చంపేస్తూ ఇండియా మీద పంపిస్తుందా, ఇవన్నీ మనకు తెలియదు. కానీ ఆ అన్నోన్ గన్మెన్ అనే ఒక హీరోయిక్ ఒక ఎలిమెంట్ ఏదైతే ఉందో దాన్ని ఇండైరెక్ట్గా మన ఈ సినిమాలో ఇంప్లిమెంట్ చేశారు. అంటే ఒక రకంగా హీరో కూడా ఇందులో అన్నోన్ గన్మ్యాన్ లాంటి ఒక క్యారెక్టరే చేశాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. సో దానివల్ల కూడా ఈ సినిమాకి ఒక స్టోరీకి బాగా ఇంపాక్ట్ చూపించింది. ఇంకొక ఇంపార్టెంట్ సీన్ ఏంటంటే రియల్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్, కాందహార్ ఎయిర్పోర్ట్ హైజాక్ కానివ్వండి, సినిమా స్టార్ట్ అయ్యేదే కాందహార్ ఎయిర్పోర్ట్ హైజాక్, అది హైజాక్ అయిన విధానం అండ్ అక్కడ జరిగిన ఏవైతే నెగోషియేషన్స్ ఉన్నాయో దాని గురించి మాట్లాడుతూ అజిత్ దోవల్ క్యారెక్టర్ ఏదైతే మన మాధవన్ చేశారో అది చూపించే విధానం పబ్లిక్కి బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత twenty six by eleven Mumbai దాడులు ఏవైతే ఉన్నాయో దాంట్లో జరిగిన యాజ్ it is phone సంభాషణలు ఇందులో పెట్టడం. అయితే దీని గురించి కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు. But the end of the day cinema hit అయింది, పబ్లిక్ నచ్చింది, పబ్లిక్ దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారంటే there ends the story. అంటే పబ్లిక్ అదే కోరుకుంటున్నారన్న సంగతి అర్థమవుతుంది. నెంబర్స్ అయితే అబద్ధం చెప్పట్లేవు కదా. సో ఇలాంటి సీన్స్ని ఏవైతే మధ్యలో ఇంక్లూడ్ చేశారో అవి చూసేసరికి చాలామంది పబ్లిక్ పర్సనల్గా కనెక్ట్ అయ్యారు. తెలుసో తెలియకో నేను twenty six by eleven character జరిగినప్పుడు కూడా నేను ముంబై దగ్గరలో ఉండడం జరిగింది. అప్పుడు నేను కూడా ఆ సీన్కి కొంచెం నేను కనెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్కి బాగా కనెక్ట్ అయ్యాయి. ఆ కనెక్ట్ అయ్యే విధానంలో ఏదైతే జరిగిందో ఆ సీన్ అనేది బాగా హై లెవెల్కి తీసుకెళ్ళి దాన్ని పదే పదే జనాలు దాని గురించి చర్చించుకోవడం, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ట్విట్టర్లో కానివ్వండి, దీని గురించి పదే పదే జనాలు దీని గురించి మాట్లాడడం, ఇవన్నీ కూడా సినిమా మైలేజ్కి ఎక్కువగా దోహదపడిందని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. అండ్ దీంతో పాటుగానే బలోచిస్తాన్, మన పాకిస్తాన్లో బలోచిస్తాన్ అని ఒక ఏరియా ఉంది. బలోచిస్తాన్ ఎప్పుడు కూడా పాకిస్తాన్లో ఒక పార్ట్ కాదు. బలోచిస్తాన్లో ఇప్పటికి కూడా బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ అని చెప్పేసి ఒక అక్కడ కొంతమంది బలోచిస్తాన్ రెబల్స్ ఉన్నారు. వాళ్ళు పాకిస్తాన్కి అగేనెస్ట్గా మేము పాకిస్తాన్లో కలిసి ఉండమని చెప్పేసి ఇప్పటికీ వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళ మీద ఎప్పటి నుంచో అణచివేత అనేది జరుగుతున్నది. చాలామంది అక్కడ చంపేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికి కూడా మనకి బలోచిస్తాన్కి మూవ్మెంట్ సంబంధించిన చాలా వివరాలు కానీ వీడియోస్ కానీ మనందరం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. సో ఈ బలోచిస్తాన్ అనే ఒక సెన్సిటివ్ సెగ్మెంట్ని కూడా ఈ మూవీలో టచ్ చేయడం జరిగింది. అంటే బలోచిస్తాన్ మీద పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు ఎంత దారుణంగా వాళ్ళు వాళ్ళ మీద అట్రాసిటీస్ చేస్తున్నారు, అక్కడ ఉన్న చిన్నపిల్లలు ఎలా చంపుతున్నారు, వాళ్ళు ఎలాంటి బాధలు పడుతున్నారు అనే దాని గురించి కూడా. And at the same time వాళ్ళ కల్చర్ ఒకటి ఉంది, వాళ్ళది ఒక డిఫరెంట్ కల్చర్, వాళ్ళది ఒక అద్భుతమైన కల్చర్ ఉంది అనే దాన్ని కూడా ఈ సినిమాలో ఎలివేట్ చేయడం బాగా జరిగింది. నేను చెప్పాలంటే రెహమాన్ దకేత్ ఎలివేషన్ సాంగ్ ఏదైతే ఉందో ఆ బలోచిస్తాన్ సాంగ్ది, అందులో వాళ్ళ కల్చర్ని చాలా బాగా చూపించారని చెప్పేసి బలోచిస్తాన్లో ఉన్న వాళ్ళు కూడా చాలామందిని మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. సో ఇలాంటి ముఖ్యమైన ఏవైతే అంశాలు ఉన్నాయో ఇవి సినిమాకి బాగా దోహదపడ్డాయి. At the end of the day cinema hit అవుతుందంటే పబ్లిక్ ఇలాంటివి కోరుకుంటున్నారన్న సంగతి అర్థమైంది. నేను చెప్పాలంటే బాలీవుడ్ గత ఒక పోస్ట్ కోవిడ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా, అంతకుముందు కూడా ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఒక ప్రాపర్ హిట్ అనేది బాలీవుడ్లో లేదు. ఎప్పుడైతే తెలుగులో బాహుబలి సినిమా అనేది హిట్ అయిందో అప్పటి నుంచే బాలీవుడ్ పతనం కూడా మొదలైంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఒక సినిమా హిట్ అయిన దాఖలాలు లేవు. సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాలు కనీసం మూడు నాలుగు సంవత్సరాలకు ఒక్కటి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో బాలీవుడ్లో ఇప్పుడు ఒక సినిమా తెలుగు సినిమాల్ని ఇంతవరకు వచ్చిన బాహుబలి లాంటి ఒక ట్రాక్ రికార్డ్ని బద్దలు కొడుతూ ముందుకెళ్తుందంటే we can understand అక్కడ బాలీవుడ్లో హిందీ ఆడియన్స్ ఎలాంటి సినిమాల్ని వాళ్ళు కోరుకుంటున్నారు అని. నేను చెప్పాలంటే మన సౌత్ సినిమాలన్నీ కూడా ఇంతలాగా హిట్ అవ్వడానికి కారణం కూడా బాలీవుడ్డే. ఫర్ ఎగ్జాంపుల్ సాహో సినిమా తీసుకుంటే బాహుబలి సినిమా తర్వాత సాహో సినిమా వచ్చింది. సాహో సినిమా తెలుగులో ఫ్లాప్ అయింది, కానీ హిందీలో హిట్ అయింది. ఈ ఒక్క విషయంతోనే మనకు అర్థమవుతుంది అంటే వాళ్ళు ఎలాంటి సినిమాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నార్మల్గా ఆడే సినిమాలు అక్కడ బ్లాక్ బస్టర్ హిట్ అవుతున్నాయి. ఇక్కడ మనం మాట్లాడుకోని సినిమాల గురించి, మాట్లాడుకోని హీరోల గురించి అక్కడ వాళ్ళు డైలీ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్ని ఆదిత్య ధర్ అర్థం చేసుకొని దానికి తగ్గట్టు ఒక సినిమా తీయడం జరిగింది. అండ్ దీంతో పాటుగా పబ్లిసిటీ, పబ్లిసిటీ అనేది పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, at the end of the day publicity publicity అవుతుంది. మీరు దాని గురించి ఎంత పాజిటివ్గా మాట్లాడినా సినిమాకి పాజిటివ్ అవుతుంది, సినిమా గురించి ఎంత నెగిటివ్గా మాట్లాడినా సినిమాకి నెగిటివ్గానే అవుతుంది, సారీ పాజిటివ్గానే అవుతుంది. ఇప్పటిదాకా మనం చెప్పిన అన్ని అంశాలు కూడా పాజిటివ్ అంశాలు, దానివల్ల సినిమా హిట్ అయింది, దాంట్లో ఎటువంటి ఆశ్చర్యం లేదు. కానీ గత వారం పది రోజులుగా ఈ సినిమా గురించి ఎవరైతే లెఫ్ట్ వింగ్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే కొంతమంది క్రిటిక్స్ ఈ సినిమా బాగలేదు, ఈ సినిమాలో ఇలా ఉంది, ఈ సినిమాలో ఈ కమ్యూనిటీ గురించి ఇలా చూపించారు, ఈ సినిమాలో పాకిస్తాన్ గురించి కాదు ఒక కమ్యూనిటీని కావాలని టార్గెట్ చేశారని చెప్పి ఇలా ఏదైతే మాట్లాడుతున్నారో ఆ వీడియోస్ కూడా ట్రెండింగ్లోకి రావడం, దానివల్ల ఈ సినిమా గురించి మళ్ళీ బజ్ అనేది క్రియేట్ అవుతూ ఉంది. నేను మొదట్లో చెప్పినట్టు you hate me, you love me, at the end of the day you will watch me. అంటే నువ్వు నన్ను ప్రేమించు లేకపోతే నువ్వు నన్ను ద్వేషించు, కానీ at the end of the day నువ్వు నా గురించి మాట్లాడుకుంటావు, నాకు అదే కావాలి. సినిమా అనేది అలాంటి ఒక ఒక సైకాలజీతోనే ఇది ముందుకెళ్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ నెగిటివ్ పబ్లిసిటీ అనేది కూడా ఇప్పుడు ఈ సినిమాకి ఎక్కువగా బజ్ క్రియేట్ అవుతుంది. నిన్న కాక మొన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు ధ్రువ్ రాఠీ. ధ్రువ్ రాఠీ మనందరికీ తెలిసిందే, ఒక ఫేమస్ యూట్యూబర్. చాలా వరకు అతని అనాలిసిస్ అనేది చాలా బాగుంటుంది, చాలా మందికి నచ్చుతూ ఉంటుంది. అండ్ కొంతమందిని వ్యతిరే కొంతమంది అతన్ని వ్యతిరేకిస్తూ కూడా ఉన్నారు, అది తెలిసిన విషయమే. కానీ ఈ సినిమా గురించి ఎప్పుడైతే అతను వీడియో పెట్టాడో దాని మీ దానివల్ల అతనికి ఒక టెన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఆ వ్యూస్తో పాటుగానే దీని మీద విపరీతమైన బజ్ అనేది క్రియేట్ అయింది. మళ్ళీ జనాలు దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇన్ని వారాలు అయిన తర్వాత కూడా మళ్ళీ ముప్పై రోజు ముప్పై ఆరు కోట్లు మాత్రమే వసూలు చేస్తున్న ఈ సినిమా ఈ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ముప్పై తొమ్మిది కోట్లు రిలీజ్ వసూలు చేసిందని చెప్పి కూడా రీసెంట్గా రిలీజ్ అయిన కొన్ని క్యాలిక్యులేషన్స్ చెప్తూ ఉన్నాయి. సో ఇలాంటి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ వల్ల, లేకపోతే మెయిన్ మెయిన్ ఇంపాక్ట్ చూపించే కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల ఈ సినిమా అనేది ఇప్పుడు టాప్లోకి వెళ్తూ ఉంది. At the end of the day ఈ సినిమా గురించి మనం ఒకటి మాట్లాడుకుంటే ఇందులో చాలా ప్రాపగెండా ఉంది. ఎక్కువ శాతం ఇందులో ఈ సినిమా గురించి మాట్లాడుకున్న విషయాలలో కాల్ప కల్ప కాల్పనిక విషయాలు ఎక్కువగా క్రోడీకరించి ఇందులో పెట్టారనే విషయాన్ని గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకో లాజిక్ ఏంటంటే సినిమా ఎప్పుడు రియాలిటీకి దగ్గరగా ఉండదు. ఏదైతే రియాలిటీలో మిస్ అవుతుందో దాన్ని సినిమాలో తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు దర్శకుడు. అయితే ఇక్కడ ఆ రియాలిటీ ఎప్పుడైతే దాన్ని ఇంకొంచెం ఒరిజినాలిటీకి ఒరిజినల్గా దాన్ని చూపించడం కోసం దర్శకుడు ఏవైతే కొన్ని కొన్ని పాయింట్స్ని పట్టుకున్నాడో, లైక్ రియల్ లైఫ్ క్యారెక్టర్స్ని కానివ్వండి, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని కానివ్వండి, లేకపోతే రియల్ లైఫ్ సిటీస్ని ఏవైతే పట్టుకున్నాడో అవి పబ్లిక్కి బాగా కనెక్ట్ అయ్యాయి. సో ఇవి నేను ఇవాళ చెప్దాం అనుకున్న కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. నేను చెప్పాలంటే మూవీస్కి సంబంధించి ఇప్పుడు పబ్లిక్ ఎలా ఉన్నారు, వాళ్ళ పల్స్ ఎలా ఉంది అనేది చెప్పడానికి ఈ మూవీ ఒక ఒక అద్దంలాగా మనం భావించవచ్చు. Anyhow, thank you so much for watching. నేను పవన్ కృష్ణ, సైనింగ్ ఆఫ్.